అందరికీ నమస్తే అండి. ఈవిడ శ్రీ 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 మానసాదేవి అమ్మవారు, ముచ్చు భయ నివారణి మానసాదేవి. మనసా కశ్యపాతాస్మజ అని చెప్పి మానసాదేవి ప్రకృతిలో వెలిసిన మూడవ ప్రధానాంశ స్వరూపము. ఈమె కశ్యప ప్రజాపతి మానస పుత్రిక. పూర్వం భూమి మీద మనుషుల కంటే అధికంగా పాములే ఉండేవట. అవి విచ్చలవిడిగా సంచరిస్తూ మానవాళిని భయభ్రాంతులకు గురి చేస్తూ ఉండేవంట. కశ్యపముని తన మనస్సు నుంచి ఈ ఆదిదేవతను సృష్టించాడు. ఈమె సర్పాలకు తిరుగులేని అధినేత్రి, మహాయోగేశ్వరి, పరాత్పరుని మనసులో నిలుపుకున్న సార్థకత నామధేయిని, వైష్ణవి సిద్ధయోగిని. 3 యుగాల పాటు శ్రీకృష్ణుని కోపం తపస్సు చేసింది. జగద్గార అనే మహాముని కఠినమైన బ్రహ్మచర్మాన్ని పాటించి ఒకరోజు అతనికి పితృదేవతల కలలో కనిపించి, నువ్వు వివాహితుడవై ఉత్తమ సంతానం పొంది మాకు పిండ ప్రదానం చెయ్యు.